హాయ్ హలో నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము పాలకూర చుక్కకూర అలాగే పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసుకుందాము. ఇలా చేసుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే ఇక్కడ పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ పాలకూర చుక్కకూర తీసేసుకొని ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేశాను. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ పప్పు తీసుకున్నాను. అందులో ఒక 2 మిరపకాయలు, అలాగే ఇక్కడైతే కొంచెం చింతపండు తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ పాలకూర ఈ చుక్కకూర అంతా కూడా కట్ చేసేసుకొని నేనైతే శుభ్రంగా కడిగి ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. నార్మల్గా పిల్లలైతే ఆకుకూరగాయలు తినడానికి ఎక్కువగా అయితే ఇష్టపడరు. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఇలా చేసి పెట్టచ్చు, వాళ్ళకి చాలా హెల్దీ అన్నమాట. ఇలా పప్పులో చేసి ఇస్తే చాలా చక్కగా తినేస్తారు. నేనైతే ఒక మీడియం సైజ్ 4 టమాటాలు అయితే తీసుకున్నాను. అవి కూడా ఇవి శుభ్రంగా కడిగి చక్కగా చిన్న సైజులో అయితే నేను కట్ చేసుకుంటున్నాను టమాటాస్ అన్నీ కూడా. ఇక్కడ మనం ఇలా పప్పు చేసుకుంటే వైట్ రైస్లోకి, రోటీలోకి, చపాతీ, పుల్కా ఇలా అన్నిటిలోకి మనం పప్పు అయితే చక్కగా వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇక్కడ నేనైతే 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నార్మల్గా పప్పు తొందరగా ఉడికిపోవాలనుకుంటే ఒక 30 మినిట్స్ ముందు లేకపోతే ఒక 20 మినిట్స్ ముందుగానే వాటర్ వేసి పప్పు నానబెట్టేస్తే తొందరగా అనేది బాయిల్ అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఇంకొంచెం పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఒకవేళ ముందుగా నానబెట్టకపోతే కొంచెం ఆయిల్ 2-3 చుక్కలు వేసుకుంటే పప్పు అనేది తొందరగా స్మాష్గా అయితే అయిపోతుంది. ఇక్కడ నేను స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి నేను ఇక్కడ కారం అయితే కొంచెం తక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఇప్పుడు ఒక 2 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టేసేయాలన్నమాట. అప్పుడే మాకు బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ 2 విజిల్స్ వచ్చినా సరే అంత మెత్తగా ఉడకదనమాట. చూసారు కదా, నేను ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఇక్కడ పెట్టేశాను. పప్పు అయితే బాగా స్మాష్గా అయిపోయింది అనమాట. చూసారు కదా. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఇలా ఒక గరిటె తీసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా స్మాష్గా చేసేసుకోండి. చూసారు కదా, ఇలా స్మాష్గా చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ నేనైతే కొంచెం వాటర్ అంటే ఒక గ్లాస్ వాటర్ అనేది నేను కొంచెం వేడి చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ మనం తాలింపు గింజలన్నీ తీసేసుకోవాలి. కరివేపాకు, అలాగే 2 ఎండుమిరపకాయలు, 2 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచేసేయాలి. ఇప్పుడు నేను వాటర్ అంతా కూడా వేడైపోయాక ఇలా పప్పులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసాను.
అది ఒక గ్లాస్ వాటర్ మొత్తం కూడా వేయలేదు, నేను కొంచెమే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే పప్పు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం పల్చగా కావాలనుకుంటే నేను ఇక్కడ వాటర్ యాడ్ చేశాను. మరీ ఎక్కువ వాటర్ వేస్తే మరీ పల్చగా అయిపోతుంది, అప్పుడు మనకు టేస్ట్ అనేది పోతుంది. సో దానికోసం నేను ఇక్కడ వాటర్ అనేది కొంచెమే వేసుకున్నాను. ఇది వాటర్ వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాను. నార్మల్గా ఇందులోనే కొంచెం వాటర్ వేసి వేడి చేస్తే టేస్ట్ పోతుంది, అందుకే నేను సపరేట్గా వాటర్ అనేది వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయాక మనం ఇందాకలా పప్పు దినుసులు అన్నీ కూడా తీసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైక్ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కావాలనుకుంటే మీరు ఒక హాఫ్ ఆనియన్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ ఇక్కడ స్కిప్ చేశాను అన్నమాట. కావాలనుకుంటే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు ఆనియన్. ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకొని పప్పు అంతా కూడా అందులో వేసుకోవాలండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అనేది మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఒకవేళ ఇది అంతగా ఫ్రై చేసుకోకపోయినట్లయితే మాకు పప్పు అనేది అంత టేస్ట్గా రాదన్నమాట. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా నేను ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా అలాగే సింపుల్ పాలకూర చుక్కకూర పప్పు చూసారు కదా ఎలా చేసేసుకోవాలో. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. అలాగే రైస్లోకి రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. Please do subscribe. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.